Central minister Bhupathi Srinivas Varma గారు కూడా ఎస్ బయట ఉంది సార్.
Suresh గారు ఒకసారి వారు బయట ఉందా ప్లే.
ఎస్ బయట please.
Honorable Prime Minister Narendra Modi ji, back then, with your support, ArcelorMittal has set up one of the finest steel plant in Hazira, Gujarat. Driven by your encouragement, today with the initiation of our Chief Minister Nara Chandrababu Naidu and Lokesh Garu, ArcelorMittal is setting up one of the largest greenfield investment project at Rajayyapeta. Also, Hyderabad is transformed into a world-class city under Nara Chandrababu Naidu Garu. Today, with the joint efforts of yourself, Chandrababu Naidu Garu and Pawan Kalyan Garu, the people of Andhra Pradesh strongly believe that Andhra Pradesh will be emerging an economic powerhouse and Amaravati will be developed as one of the best capital cities.
అదే
వర్మ గారు ఎక్కువ చెప్పాలని స్పీడ్ చేసేసారు.
టైము తక్కువ ఇచ్చినట్టున్నారు.
అదే అన్ని అంశాలని కవర్ చేశారు.
యా
ఎక్కువ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని పెట్టబోతున్నారు. ఖచ్చితంగా అమరావతికి కేంద్ర సహకారం పూర్తిగా ఉంటుంది, అంతే స్థాయిలో డెవలప్ చేస్తామనేది కూడా వారు ఇచ్చినటువంటి మెసేజ్.
ఎస్ సురేష్ గారు వచ్చారు.
సురేష్ గారు,
Vamsi గారు,
ఏంటంటే మొత్తానికి ఈరోజు ఏమేమి ప్రాజెక్టులు, ఏమేమి ఈరోజు భూమి పూజ జరిగినాయి, ఎప్పటిలోపు వాటికి టైం బాండ్ ఏంటి?
ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దాదాపు 60,000 కోట్లకు సంబంధించిన ప్రాజెక్టులు శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవాలు కానీ దాని మీద చేశారు. ఇందులో 49,000 కోట్ల రూపాయల 74 పనులు అమరావతి రాజధానికి సంబంధించిన పనులకు సంబంధించి ఈ శంకుస్థాపనలు అంటే పునః ప్రారంభ పనులు. అంటే ఇందులో కొన్ని పనులు మధ్యలో బిల్డింగ్స్ అంటే ఎన్జిఓ బిల్డింగ్ కానీ, తర్వాత మన ఎమ్మెల్యేల బిల్డింగ్లు కానీ, తర్వాత ఇలాంటి మధ్య మధ్యలో ఆగిపోయి అసంపూర్తిగా మిగిలిపోయిన ఆ బిల్డింగ్లు మొత్తం మీద పునఃప్రారంభంలో 49,000 కోట్ల రూపాయలకి 74 పనులు. ఇది కాకుండా 8 జాతీయ రహదారుల పనులకు సంబంధించి విస్తరణ కానీ, దానికి ఇందులో పుంగనూరులో కూడా నేషనల్ హైవే 42 అనుకుంటే దాంట్లో కూడా ఒక విస్తరణ, హైవే పనుల విస్తరణ ఒక అంశం అందులో కూడా ఉంది. ఆ తర్వాత 3 రైల్వే ప్రాజెక్టులు ఉన్నాయి. తర్వాత 9 కేంద్ర ప్రాజెక్టులు అంటే ఇందులో నాగాయలంకలో క్షిపణి కేంద్రం, ఇప్పుడు ఆయన మన మోడీ గారు చెప్పారు, ఇస్రో ఇప్పుడు మనకి దేశవ్యాప్తంగా మనకి ఎలాంటి పేరు ప్రఖ్యాతులు తెస్తుందో అదేవిధంగా నాగాయలంకలో ఈ క్షిపణి ప్రయోగం అనేది దానికి మనకి మంచి ఇదిగా మనకి దేశానికి ఒక రక్షణగా నిలవడానికి ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. దాదాపు 1500 కోట్ల రూపాయలతోటి ఆ పనులకి దానికి సంబంధించిన ఇందులో శంకుస్థాపన. అదేవిధంగా ఆయన చాలా చెప్పాడు, కనెక్టివిటీ ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకి, తర్వాత ఇప్పుడు తిరుమల తిరుపతి మనకి తిరుమలకి కనెక్టివిటీ కోసం మొత్తం మీద కూడా నాయుడుపేట, రేణిగుంట ఆ రైల్వే లైన్ అంటే రోడ్ లైన్స్ విస్తరణ దానికి సంబంధించి. తర్వాత రైల్వే ప్రాజెక్టులకి గతంలో రైల్వే ప్రాజెక్టులకి ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 900 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్కి ఈ సంవత్సరం 9,000 కోట్ల రూపాయలు రైల్వే ప్రాజెక్టులకి కేటాయించాము. ఆ రకంగానే రైల్వే ప్రాజెక్టులు, రోడ్ల విస్తరణ కేంద్ర ప్రభుత్వ పరంగా ఏ వర్క్కైనా పూర్తి మద్దతు ఇస్తా అని చెప్పి చెప్పారు. వంశీ గారు, ఇందులో ఒక కీలకమైన అంశం మోడీ గారు ఒక కామెంట్ కూడా చేశారు. ఈ వర్క్స్ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మద్దతు పరంగా ఒక కామెంట్ చేశారు. మీ 2015లో ఆయన వచ్చి మనకి అమరావతికి తొలి దశగా అప్పుడు సంబంధించి శంకుస్థాపన అక్టోబర్లో వచ్చి శంకుస్థాపన చేసిన అంశాన్ని తనే స్వయంగా ప్రస్తావిస్తూ అప్పుడు కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇచ్చింది, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇచ్చింది. అంటే గతంలో ఉన్న 5 ఏళ్ల కాలంలో జగన్ గారి ప్రభుత్వం మీరు ఉపయోగించుకోలేదు, మీరు కాబట్టి కేంద్ర సహకారం అప్పుడు అందలేదు. ఇప్పుడు కేంద్ర సహకారం అప్పుడు అందించాం, ఇప్పుడు అందిస్తాం. కేంద్ర సహకార పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, పూర్తి సహకారం ఈ ప్రాజెక్టుల పూర్తికి. ఇంకొక టైం లైన్ ఒకటి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, ఈ ఏదైతే అమరావతికి సంబంధించిన ప్రాజెక్టులు 49,000 కోట్ల రూపాయల పనులు అన్నీ కూడా 3 ఏళ్లలో పూర్తి చేస్తాం, అప్పుడు మళ్ళీ మీరు ప్రారంభోత్సవానికి రావాల్సి ఉంటుందని చెప్తే మోడీ గారు కూడా అది విశ్వాసం వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారి మాటలే కాదు అది కార్యాచరణలో కూడా ఉంటుంది కాబట్టి 3 ఏళ్లలో మళ్ళీ ఇది ప్రారంభోత్సవానికి అయ్యే అవకాశం పరిస్థితి అనేది ఏర్పడుతుంది అని చెప్పని మనకి మోడీ గారు ఇవి చెప్పి ప్రతి ప్రాజెక్టుకి కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం ఇస్తామని చెప్పారు వంశీ గారు.
ఓకే ఓకే రైట్ సురేష్ గారు, అంటే కనెక్టివిటీ విషయంలో చాలా కీలకమైన ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నారు. అంటే ఒక్క అమరావతే కాదు, రాష్ట్రం మొత్తం అన్ని ప్రాంతాలకి అభివృద్ధి జరిగే విధంగా ఆ ప్రణాళికని రూపొందించామనేటువంటి దాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసినట్లున్నారు కదా.
అవును అవును వంశీ గారు,
Right sir.
మన ఒక రాష్ట్ర ఇంటర్ స్టేట్ కూడా అదేవిధంగా వందే భారత్ కానీ ఇతరత్ర అమృత్ రైలు కానీ అన్నీ కూడా మీకు ఇస్తాము, మీకు చేస్తాము. ఆంధ్రప్రదేశ్కి కనెక్టివిటీ విషయంలో టూరిజం పరంగా కానీ ఈ టూరిజం కూడా ఉపయోగపడుతుంది. సింగరాయకొండ తర్వాత మాలకొండ అని చెప్పి ఆ రోడ్డు కనెక్టివిటీ పెడితే అటు పక్క దానికి ఆ రైల్వే ప్రాజెక్ట్ కనెక్టివిటీ చేస్తే దానికి ఉపయోగపడుతుందని. అదేవిధంగా నాయుడుపేట మన ఇప్పుడు రేణిగుంట ఇట్లా మొత్తం మీద వంశీ గారు.
ఓకే రైట్ రైట్ సురేష్ గారు, రైట్ అండి, thank you thank you.